హైదరాబాద్ వనస్థలిపురం saheb నగర్ ఆఫీసర్స్ కాలనీలో ఉన్న సర్వే నెంబర్ అరవై ఎనిమిదిలో దాదాపుగా తొమ్మిది వందల పదకొండు గజాల భూమిలో ఏడు వందల పదకొండు గజాల భూమిని పార్కు కేటాయించి మిగిలిన భూమిని దేవాలయానికి కేటాయించిన కాలనీ వాసులు రెండు వందల గజాల భూమిలో స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం కట్టాలని నిర్ణయించి ఆలయ నిర్మాణ దాత ప్రేమ్నాథ్ తన డబ్బులతో రెండు వేల పద్దెనిమిది సంవత్సరం దాదాపు అరవై లక్షల రూపాయలతో నిర్మించిన ప్రేమ్నాథ్ తక్షణమే మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని, మీడియాని కాలనీ వాసులను వేడుకున్నారు.
నేను ఆఫీసర్స్ కాలనీ ప్రెసిడెంట్గా ఉన్నాను రెండు వేల ఇరవై నుంచి. సో మేము కాలనీలో లేఅవుట్ చేసుకోవడం జరిగింది. లేఅవుట్లో డిఫాల్ట్గా మాకు టెంపుల్ అనేది రెండు వందల గజాలు, పార్క్ అనేది ఏడు వందల పదకొండు గజాలు, మొత్తం తొమ్మిది వందల పదకొండు అనేది ఎమ్యూనిటీస్లో వచ్చిందండి. ఆ టెంపుల్ని ప్రేమ్నాథ్ గారు అరవై లక్షలు పెట్టి టెంపుల్ నిర్మాణం జరగడం జరిగింది. ఈ టెంపుల్లో, ఈ గుడిలో మొత్తం ఉన్నది ఆ నాగపడకలతో పుట్టుంటుంది స్వయంభు. సో రేణుకెల్లమ్మ దేవాలయం అని నామకరణం చేసుకున్నాము. అలానే మాకు ఎండోమెంట్ నుంచి చెక్కులు కూడా రావడం జరిగింది రెండు సంవత్సరాల నుంచి. సో వేరే వాళ్ళు పో పోచమ్మ దేవాలయం అని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికోసం ఎండోమెంట్కి లెటర్ పెట్టడం జరిగింది. స్టాప్ చెక్ అని రెండు వేల ఇరవై మూడులోనే పెట్టాను. అయితే ఇన్స్పెక్షన్ ప్రణీత్ గారు, Rangareddy district incharge endowment department Praneeth గారు ఈ ఇన్స్పెక్షన్ చేయడానికి జూలైలో ఇరవై తారీఖున వచ్చారు. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఇన్స్పెక్షన్ వచ్చారు. కానీ మే రెండు వేల ఇరవై మూడులో రిజిస్టర్ అవ్వడం విచిత్రంగా ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు చేశారు ఏంటని ఆర్టీ అడగటం, గత నా ఆరు నెలల నుంచి ఆర్టీ అడుగుతున్నాం, ఒక్క పేపర్ ఇవ్వట్లే. అడుగుతుంటే ఫైల్ పోయింది అంటున్నారు. ఎండోమెంట్కి ఎటువంటిది అంటే వచ్చేసి మొన్న అకస్మాత్తుగా వచ్చేసి మొత్తం మా చేసుకున్న గుడి మొత్తం నాలుగు లక్షలు పెట్టి మొత్తం పెయింట్ రెనోవేషన్ అన్నీ చేసుకుంటే రేపు బోనాలు జరుగుతుంది, ఇవాళ పొద్దున్నే పోలీసు వాళ్ళు బైండ్ ఓవర్ అని చెప్పడం, అన్ని బ్లాక్ పెయింట్ వేసి మా బోర్డులు అన్నీ ఉంటాయండి. ఆ కాలనీకి స్టార్టింగ్ ఎండింగ్ బోర్డులు ఉంటాయి. ఆ బోర్డులన్నీ నల్ల పెయింట్ వేసేసారు. నల్ల పెయింట్లు వేసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి బైండ్ ఓవర్ అని కాలనీ మొత్తం స్టేషన్కి వెళ్ళాము. సిఏ గారు, ఎస్ఐ గారు అసభ్యంగా ప్రవర్తించడం, నువ్వు పిహెచ్డి చేసినావా, ప్రొఫెసర్ అయినా అని ఎగతాళి.
నేను రెండు వేల పద్దెనిమిదిలో నా సొంత నిధులతో ఇక్కడ రేణుకా ఎల్లమ్మ దేవాలయం అరవై లక్షల నిధులతో నేను నిర్మాణం చేయడం జరిగింది. ఇది పది ఎకరాల ఆఫీసర్స్ కాలనీ లేఅవుట్. ఇది సర్వే నెంబర్ సిక్స్టీ ఎయిట్. ఇది దీంట్లో ఏడు వందల పదకొండు గజాల పార్కు, రెండు వందల గజాల టెంపుల్ ఎమ్యూనిటీస్ కేటాయించడం జరిగింది. దాన్ని నేను డెవలప్ చేసి నేను కట్టడం జరిగింది నా సొంత నిధులతో. ఇక్కడ పటేల్ కూడా అని చెప్పేసి వాళ్ళ అవతల సంబంధం లేని వాళ్ళు వచ్చేసి ఈ టెంపుల్ని ఎండోమెంట్లో శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయం పటేల్ కూడా అని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కనీసం నాకు ఒక ఎండోమెంట్ నుంచి ఒక నోటీస్ కానీ, ఇంటిమేషన్ కానీ, ఫోన్ కాల్ కానీ ఎటువంటిది కూడా లేదు. తర్వాత వాళ్ళు నాకు నా ప్రమేయం లేకుండా నా ఫోటోని వాళ్ళు పెట్టుకొని ఫ్లెక్స్ చేసుకొని బోనాలు చేసుకుంటారు. ఇప్పుడు సడన్గా వచ్చేసి ఈ లాస్ట్ వీక్ శనివారం వచ్చేసి ఎండోమెంట్లో ఇది this temple belongs to endowment అని రాసి రేణుకెల్లమ్మ దేవాలయం ఫ్లెక్స్ నేమ్ అన్నీ చేంజ్ చేసి మాకు సంబంధం లేనట్టు వెళ్ళిపోయారు. ఇదేందని పోలీసు వాళ్ళకు మేము కంప్లైంట్ చేసినా కానీ ఎస్ఐ, సిఐ ఎక్కడ కూడా నో రెస్పాన్స్. వాళ్ళ దగ్గరుండి ఈ పని చేయించారు. మా కాలనీ వాసులందరినీ ఏమో ఎవరు కూడా ఫ్లెక్స్లు పెట్టొద్దని చెప్పారు, ఎండోమెంట్లు ఉందని. మళ్ళీ మరో వారం పదిహేను రోజుల వరకు పెట్టొద్దని చెప్పారు. మళ్ళీ వారం వాళ్ళు బోనాలు తీస్తుంటే వాళ్ళ దగ్గరుండి ఫ్లెక్స్లు ఇట్లా అన్ని పెట్టించి మొత్తం ఎంకరేజ్ చేస్తూ చూపించారు. ఇది ఇది మొత్తం ఎక్కడ ఏం చెప్పినా కానీ నో రెస్పాన్స్. ఇది మొత్తం పట్టించుకుంటారు. ఇది.